ఏపీ ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ముఖేష్ మీనా గారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఈవీఎంల ద్వారా గెలవడానికి చాలా సహకరించినట్టు మనకు తెలుస్తుంది. ఈయన రాబోయే కాలంలో పెద్ద ప్రమాదంలోనే పడేటట్లు ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఎన్నికలు జరిగిన తర్వాత VVPATలు కానీ 45 రోజులు ఎన్నికలైన తర్వాత కూడా 45 రోజులు భద్రంగా ఉంచాల్సిన ఈవీఎంలు కానీ VVPATలని 20 రోజుల్లోనే నాశనం చేయమని, కాల్ చేయమని, బూడిద చేయమని జీవో ఆదేశాలు జారీ చేయడము. మరి ఈ ఆదేశాలు జారీ వెనుక చంద్రబాబు నాయుడు ఉన్నారా, నరేంద్ర మోడీ ఉన్నారా అనేది ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కారకులైన ఈ మీనా గారు అతి త్వరలోనే ఊచలు లెక్కపెట్టడానికి సిద్ధముగాండి మీరు అంటూ కూడా చాలామంది అతని పైన ఫైర్ అవుతున్నారు. అంతేకాకుండా దీనిపైన ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా చాలా చెప్పారు. దీనిపైన చాలా సీరియస్గానే మీనా మీద రాబోయే రోజుల్లో చాలా సీరియస్ అయ్యేటట్టున్నారు. ఆయన
మీనా గారు 26/6/20 చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు 26/6/2024 నాడు వెంటనే అన్ని డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఆయన ఇచ్చాడు.
When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
45 రోజుల వరకు అది సురక్షితంగా పెట్టుంచాలి. ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో, ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి. 45 డేస్ టైం ఇచ్చింది యాక్ట్. ఇక అసలు మీరు 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమి వస్తుంది?
When fire fights the fire, fire will be fire. I am fire.
45 రోజుల్లో చేయాల్సిందంటే అంటే మేము ఇలా 2024లో ఎన్నిక ఏదైతే ప్రజలు ఓటింగ్ చేశారో ఆ ఓటింగ్ని అవి కౌంటింగ్ చేయాలి, అవి ఆ స్లిప్పులు కౌంట్ చేయమని ఇప్పుడు అందరూ అడుగుతూ ఉంటే, బాలినేని విషయం కూడా అలాగే జరుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే మేము అవి లెక్కించాము, మాస్ పోలింగ్ చేస్తాము ఇప్పుడు అంటే దాన్ని ఎలా అనేది ఇప్పుడు అందరూ
54% ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారండి. పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి 12.54% ఎక్కువ. 12.54 అంటే చిన్న విషయం కాదు. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు 26/6/2024 నాడు ఒకటి ఇచ్చారు. దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన ఏమి ఇచ్చాడు, ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు, వెంటనే అన్ని డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఆయన ఇచ్చాడు. అది పంపిస్తే అది చూసి నేను ఆశ్చర్యపోయి దేశాయ్ గారిని అడిగాను, ఇదేంటండి బాబు అని. వెంటనే దేశాయ్ గారు యాక్ట్ తీసి పంపించాడు, section 81 of the representation of people act. దాని ప్రకారం 45 రోజుల వరకు సురక్షితంగా పెట్టుంచాలి. ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో, ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్ని కూడా సురక్షితంగా ఉండాలి. 45 డేస్ టైం ఇచ్చింది యాక్ట్. ఇక అసలు మీరు 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమి వస్తుంది? అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్లు ఆన్లైన్, చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్. అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్.
ఇప్పుడు దీనికి మరి ఏం సమాధానం చెప్తారో మరి చూడాలి.
గడప గడప నుండే మార్పును ప్రారంభించారా?
ఎందుకంటే దీని <clears throat> ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగినాయి, చీటింగ్ చేసినారు, ఓట్లు తెలుసు మనకి 49 లక్షల ఓట్లు ఎక్కువ పడ్డాయి అనేది. సో మరి దీని <clears throat> ఎందుకంత అంటే తప్పు చేయకపోతే ఈ చంద్రబాబు నాయుడికి సహకరించకపోతే మరి ఎందుకు 45 రోజులు ఉండాల్సింది 10 రోజుల్లోనే ధ్వంసం చేయమని మరి ఆర్డర్ ఇచ్చారో ఈ మీనా గారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఈయన <clears throat> మరి ఎవరు అండ చూసుకొని మరి ఎవరి ఆదేశాలతో ఇలా చేశారో మరి త్వరలో తెలుస్తుంది. రాబోయే కాలంలో మీనా గారు చాలా <clears throat> ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే దేశమంతా ఈవీఎంలో మోసం చేసి ట్యాంపరింగ్ చేసి మోడీ అధికారంలోకి వచ్చారనేది అందరికీ విమర్శిస్తున్న అందరూ తెలుస్తున్న విషయం. అది విమర్శ కూడా కాదు, జరిగిన వాస్తవం. అంతేకాకుండా ఏపీలోనూ ఒరిస్సాలోనూ చాలా ఘోరమైన ట్యాంపరింగ్ ఎక్కువగా ఈ రెండు రాష్ట్రాల్లో ట్యాంపరింగ్ జరిగాయి అనేది కూడా తెలుసు. ఈవీఎంలు మార్చేసి ఇన్ని దొంగ ఓట్లు వేసుకొని ఇప్పుడు ఉండే చంద్రబాబు నాయుడు సిగ్గులేని దొంగ ఓట్లతో అధికారంలో వెళ్తున్నారు. కానీ ప్రజల మద్దతుతో అయితే వీళ్ళు అధికారంలోకి రాలేదు. అంటే వీళ్ళ వ్యవస్థలను అడ్డు పెట్టుకొని, మోడీ గారిని అడ్డు పెట్టుకొని వీళ్ళంతా ఇంత అంటే ఇంకా ప్రజా మద్దతుతో లేని ప్రభుత్వాలు ఉన్నా ఒకటే, కూలిపోయినా ఒకటే. దీనిపైన ఈయన మాజీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానీ ఇంకా చాలామంది రాజకీయవేత్తలు, చాలామంది పార్టీలు కూడా విమర్శిస్తున్నారు. అయినా కూడా ఎన్నికల కమిషన్ ఎక్కడ స్పందించడం లేదు. మరి చూడాలి రాబోయే రోజుల్లో దీనిపైన ఇంకా ఎలా అంటే ఈ మీనా గారు స్పందిస్తారా లేదా. ఈయనకైతే ఎప్పటికైనా ఇబ్బందే ఇతను. ఎందుకంటే ఈయనే చాలా పెద్ద చంద్రబాబు నాయుడికి సహకరించినట్లు తెలుస్తూ ఉంది. చాలా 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 పెద్ద మోసం చేశాడు ఈయన. మరి చూడాలి ఈయన పైన మరి ఇంకా రాబోయే కాల రోజుల్లో ఇంకా ఎలాంటివి ఇంకా ఎన్నెన్ని బయటకు వస్తాయో.